ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అనుకుంటున్నారా? వీడియో అయితే మాత్రం చాలా చాలా యూజ్ అవుతుంది మీకు. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఏంటా వీడియో అంటే తమ్నైల్ చూసే ఉంటారు కదా, తమ్నైల్లో మీకు క్లియర్ గా అర్థమైపోయి ఉంటది. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు, ఎరుపు, ఆకుపచ్చని ఒత్తులను మనం ఇంట్లోనే మన స్వహస్తాలతో తయారు చేసి అమ్మవారికి దీపారాధన చేస్తే అత్యుత్తమైనటువంటి ఫలితం కలుగుతుంది. అయితే దుర్గమ్మ వారికి ఇష్టమైనటువంటి ఎరుపు otthulu, పసుపు otthulu, ఆకుపచ్చని otthulu మన మార్కెట్లో నుంచి కొనుక్కొని తెచ్చుకొని వెలిగించడం కన్నా మన స్వహస్తాలతో మన ఇంట్లో మన ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులతో మనం తయారు చేసుకొని అమ్మవారికి ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేసి కనకధార గాని, దుర్గాదేవి అష్టోత్తరం గాని, కుంకుమ పూజ చేయడం వలన ammavaru దిష్ట వేసుకొని కూర్చుంటారు అని చెప్పి పండితులు మనకి చాలా చాలా సార్లు చెప్పి ఉన్నారు. కాబట్టి మీ అందరికీ తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వారు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఎరుపు, పసుపు, అలాగే ఆకుపచ్చని ఒత్తులను ఇప్పుడు మీకు నేను తయారు చేసి మీకు నేను క్లుప్తంగా చూపించబోతున్నాను. మీరైతే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, రండి చూసేయండి.
వీడియో అయితే మొత్తం చూశారు కదా, మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటాను. ఇదిగోండి పసుపు otthulu కనబడుతుంది కదా, ఇదిగో ఆకుపచ్చనివి, ఇవి రెడ్ అన్నమాట. ఈ ఒత్తులతో మనం దీపారాధన చేసేటప్పుడు మంచి సువాసన కూడా వస్తుంది, అలాగే దైవిక శక్తి కూడా ఉంటుంది. ఎందుకు అని అంటే మనం సుగంధభరితమైనటువంటివి, అలాగే అమ్మవారిని గోవు నుండి వచ్చేటువంటి ఆవు నెయ్యితో సహా కుబేర కుంకుమ, అలాగే జవ్వాదు, పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి శ్రీనివాసుడికి చాలా చాలా ప్రీతి. అయితే వీటన్నిటిని కూడా మనం మిక్స్ చేసి మనం ఒత్తులను తయారు చేసుకున్నాము. అదే బయట కొనుక్కున్నవంటే వాళ్ళు కెమికల్స్ తోని కలర్స్ తోని యూజ్ చేస్తూ ఉంటారు. అవి మనం వెలిగించినా కూడా అంత మంచి శక్తి అయితే మనకి రాదు. కాబట్టి మన చేతులతో మనం స్వయంగా ఒత్తులను తయారు చేసుకొని అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందుతారని అందరినీ చక్కగా ammavaru అనుగ్రహించాలని కోరుకుంటూ అందులో నేను కూడా ఉండాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్.